Hi to all, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ముందుగా అందరికీ హ్యాపీ శివరాత్రి. ఈరోజు మా ఇంట్లో పూజ విషయాలన్నమాట. సో శివరాత్రి అనగానే చాలామంది ఫాస్టింగ్ ఉంటారు, చాలా బాగుంటుంది. కానీ నేనైతే ఫాస్టింగ్ లేనండి, ఎందుకంటే ప్రెగ్నెంట్ టైంలో ఫాస్టింగ్ ఉండలేం కదా. సో అలా నేను వదిలేయడం జరిగింది. ఇంకా యథావిధిగా పూజలు అయితే చేసుకుంటాను. ఇంకా ఇల్లంతా నీట్గా చేసుకొని ఫొటోస్ అన్నీ కడిగేసుకొని మంచిగా మామిడాకులు అలాగే బంతి పూలు చామంతి పూలుతో మంచిగా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. తర్వాత దేవుడికి ఎంతో ఇష్టమైన బెల్లం అన్నం కూడా చేసుకున్నాము. ఇంకా దీపాలు అయితే అన్నీ వెలిగించుకొని కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని మంచిగా దేవుణ్ణి అయితే మొక్కుకున్నానండి. అందరూ బాగుండాలి, అందరం మంచిగా ఉండాలి అని మొక్కానన్నమాట. ఇంకా పూజ విషయానికి వచ్చేస్తే మా హస్బెండే పూజ చేశారు. తర్వాత నేను ఇలా వచ్చి మొక్కానన్నమాట. బాయ్స్ అంటే భర్తలు పూజ చేస్తేనే మంచిది అని చాలా విన్నాను. పండగ టైంలో ఖచ్చితంగా మా హస్బెండ్తోనే పూజ చేపిస్తాను నేను. నార్మల్ టైంలో నేనే చేస్తానన్నమాట. ఎవరు చేసినా మన మంచికే కదా. సో మొత్తానికి వీడియోలోకి వెళ్తే కనుక మరి మేము టెంపుల్కి వెళ్ళామన్నమాట. టెంపుల్ ఎక్కడ అంటే మా ఇంటి దగ్గరనే ఒక పదిహేను నిమిషాలు తోవ పడుతుంది అనమాట. సో టెంపుల్కి అయితే వచ్చేసినాము. మంది ఉన్నారు, మరీ ఎక్కువ లేరు మరీ తక్కువ లేరు, నార్మల్గా ఉన్నారనమాట. ఇంకా గ్రౌండ్ కొద్దిగా పెద్దగానే ఉంటుంది, కానీ మనకు దేవుడు చిన్నగా చిన్న శివలింగం అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా దేవుడు పెద్దగా చిన్నగా అనేది కాదనమాట, దేవుడు దేవుడే అంతే కదండి. అది బంగారమైనా వెండి అయినా ఇత్తడైనా దేవుడు దేవుడే. సో మొత్తానికి మా బస్తీలో ఉన్న శివలింగం కూడా చాలా చిన్నగా చాలా బాగుంటుంది. సో మాకైతే చాలా దగ్గర అని చెప్పాలి. సో నేనైతే నంది దగ్గర అయితే పసుపు కుంకుమ వేస్తున్నాను. వీడియో అస్సలు తీయనియట్లేదు, కానీ ఎట్లనో కొద్దిగా అట్లట్లా వీడియో తీసుకున్న. పబ్లిక్ అయితే ఇలా ఉందన్నమాట. నాలుగు మూడు బస్తీలు ఉంటాయి, వాళ్ళందరూ వస్తారనమాట. ఇంకా నిండిపోయింది, ఇంకా వస్తున్నారనమాట. సో ఇక్కడ మంచిగా అభిషేకం అవుతుందన్నమాట. పాలు, తేనె, పంచదార ఇలా కొన్ని ఉంటాయి కదా ఐదు. సో వాటితోనైతే అభిషేకం జరుగుతుంది. సో మీకు దూరంగా చూపిస్తున్న, అసలు వీడియో తీయనట్లేదు అనమాట. మొత్తానికైతే అంత దర్శనం అయిపోయింది. కొబ్బరికాయ కూడా కొట్టేసినాము, పాలు నీళ్ళు కూడా ఇచ్చేసినాం అనమాట. సో ఇప్పుడు కూర్చొని ఒక పొద్దు అయితే ఇడవాలన్నమాట. సో నేను కాదు, సో తను వచ్చేసి హైమావతి, మా ఇంటి పక్కనే ఉంటుంది. ఇంకా అక్క వాళ్ళు అంటే ఇంటి పక్కన వాళ్ళతో కలిసి వచ్చినాము. సో ఆ అక్క వాళ్ళైతే ఫాస్టింగ్ ఎప్పుడు వదులుతారనమాట. సో మా కూడా మా పిల్లలు నేను కూడా వెళ్ళినా అనమాట. సో మాకు కూడా కొన్ని ఫ్రూట్స్ అయితే ఇచ్చినారండి. సో మేము కూడా తినాలి ఇప్పుడు. అందరూ కూడా ఫాస్టింగ్ వదులుతున్నారనమాట. చాలామంది టెంపుల్కి వచ్చి వదులుతారు, అట్లనే బాగుంటుంది. అంటే కొంతమంది ఓపిక, కొంతమంది ఇంట్లోనే వదులుకుంటారు, కొంతమంది టెంపుల్ కూడా వస్తారు కదా, అది వాళ్ళ ఓపిక అనమాట.
సో నేనైతే గ్రేప్స్ అయితే తింటున్నానండి, చాలా తీయగా బాగుంది. సో తను నవ్వుతుంది వీడియో తీస్తుంటే. ఇంక ఈ అక్క కూడా వద్దంటుంది, కానీ ఏం కాదులే అని చెప్పిన. కొంతమంది అంతే వీడియో తీస్తుంటే భయపడుతూ ఉంటారండి. ఏం కాదు, కొంచెం సపోర్ట్ చేయండి, ఏం కాదనమాట. సో మొత్తానికైతే ఇంక ఇంటికి వెళ్తున్నాము. సో ఇక్కడనే తులసి కోట దగ్గర కూడా దీపాలు అయితే వెలిగించారండి, చాలా బాగుంటుంది. కార్తీక పౌర్ణమికి ఇంకా బాగుంటుంది అనమాట. సో మొత్తానికైతే ఫాస్టింగ్ అంతా అయిపోయింది, ఇంక ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా రష్ ఎక్కువైపోతూ ఉన్నది. మేము కొంచెం తొందరగానే వచ్చినాం, సిక్స్కి అట్లా వచ్చేసినాం అనమాట. సో ఫైనల్గా దర్శనము, ఫాస్టింగ్ వదలడము, తినడము, ఇంటికి రావడం కూడా జరిగిందండి. సో మొత్తానికి మా ఇంట్లో శివరాత్రి ఇలా జరిగిందనమాట. మరి మీ ఇంట్లో ఎలా జరిగిందో కామెంట్లో చెప్పండి. అలాగే అస్సలు మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి అందరికీ కూడా హ్యాపీ శివరాత్రి. మళ్ళీ సోమవారం వస్తే ఖచ్చితంగా నేను కూడా ఫాస్టింగ్ ఉంటాను, ఓకేనా? So please like, subscribe, support me. Thank you, bye.